నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఊడుగ చెట్టును చూస్తున్నారు. ఎక్కువగా కనిపించేవి ఎర్ర ఊడుగ, నల్ల ఊడుగ అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఆంగ్లంలో హలంగియం సాల్విపోలియం అని, సాధారణంగా సేజ్ లీవ్డ్ ఆలింగియం అని పిలుస్తారు. సంస్కృతంలో అంకోలా, హిందీలో అకోలా అని పిలుస్తారు. పండ్లు గోళాకార బెర్రీలాగా ఎరుపు రంగులో ఉంటాయి. కొమ్మలపై ముళ్ళులు అక్కడక్కడ ఉంటాయి. ఈ పండ్లు తినడానికి తియ్యగా, చేదుగా ఉంటాయి. వీటిని తినడమే కాకుండా పల్లెవాసులు పండ్లను సేకరించి పండ్లు గుజ్జును తొలగించి ఎండబెట్టి కిలోల లెక్కన మార్కెట్స్కు విక్రయిస్తారు. ఈ ఎండిన గింజలు ఆయుర్వేదంలో రుమాటిజం మరియు హెమోరాయిడ్ చికిత్సకు ఉపయోగిస్తారు. అలాగే రూట్ బెరడు సాంప్రదాయ ఔషధం, చర్మ సమస్యలకు మరియు పాముకాటు విషానికి విరుగుడుగా ఉపయోగిస్తారు. కొన్ని ప్రాంతాలలో ఎండిన గింజలను ఆయిల్ తయారు చేసి గ్రామీణ వైద్యంలో కండరాల నొప్పులకు వినియోగిస్తారు. ఈ విత్తనాలు వైద్యంలో దివ్య ఔషధముగా ఉపయోగపడతాయి. అలాగే ఈ చెట్టులో ఉన్న అత్యద్భుత గుణాలు అంకోలా తైలంలో ఉన్నందున తలకు రాస్తే తలనొప్పి సమస్యలు మరియు తలపై కురులు త్వరగా రావడానికి తోడ్పడతాయని గ్రంథాలలో చెప్పబడి ఉంది. అంకోలా తైలంతో స్వచ్ఛంగా తీసి సేకరించిన ఆయిలును తెల్లబొల్లి మచ్చలపై రాస్తే తగ్గుతాయి. అంకోలా తైలం చాలా శక్తివంతమైనది. రాసుకుంటే శరీరంపై నెయ్యి రాసినట్లు మృదువుగా కోమలంగా కలిగిస్తుంది మరియు దేహమును వజ్రంలా దృఢంగా మెరిసేలా చేస్తుంది. అలాగే అంకోలా తైలాన్ని రెండు రాళ్ళకి పూసి ప్రక్కన ఉంచినట్లయితే ఆ రెండు రాళ్ళు ఒకటినొకటి ఢీకొట్టుకుంటాయి. ముందు పూర్వీకులు బాగా ఎండబెట్టిన గింజలను సేకరించి రోటిలో కానీ బండపైన దంచిన మిశ్రమాన్ని ఒక మట్టి కుండలో వేసి తైలం తయారు చేసేవారని చెబుతారు. అలాగే ఊడుగ గింజల నుంచి నూనెను తీయడం, నువ్వుల నూనెలో అంకోలా గింజల చూర్ణం వేసి కొద్ది రోజులు భావన చేసిన తర్వాత ఒక పాత్రలో వేసి ఎక్కువ ఎండ తగిలే ప్రాంతంలో ఉంచితే ఆ గింజల నుంచి కూడా నూనె తీసి సాధనాలకు ఉపయోగించేవారు.